నన్ను వెంబడించే ఆత్మీయ బిడ్డలకి మెచ్యూర్ ఫంక్షన్లు చేయొద్దు. అర్థమైందా? అనవసరంగా ఆ డబ్బు వేస్ట్ చేయొద్దు. ఆ ఫంక్షన్ పేరుతో నువ్వు ఖర్చు చేసేటువంటి ఆ రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు ఏవైతే ఉన్నాయో ఆ బుడ్డదాని పేరు మీద బ్యాంకులో రేపు అది ఇంకొంచెం నాలుగైదేళ్లు పోతే ఆ బుడ్డది కాస్త పెద్దదైపోతుంది, దాని భవిష్యత్తు బాగుంటుంది, ఆ చిన్ని తల్లి భవిష్యత్తు. అంతేగాని దాని గురించి చాటింపులేసి దానికోసం ఏదో అన్యులు చేసినట్టు నువ్వు హడావుడి చేయాల్సిన అవసరం లేదు. బిడ్డ పెద్ద మనిషి అయిందా, దైవజనులను లేకపోతే సేవకురాళ్లను పిలిచి ప్రార్థన చేయించుకో. ఆ బిడ్డకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి పదార్థాలు ఏవో పెట్టు, చక్కగా ప్రార్థన చేయించి దాన్ని స్నానం చేయించు, పాపనే సైలెంట్గా వదిలేసాయి. అందరికీ చెప్తున్నా, ఏం చేయాలి ఏం చేయాలని అనుకుంటారు. చెప్తున్నా, ఈరోజు నా ఇంట కూడా ఆడపిల్లలు ఉన్నారు. ఎవరికి అలాంటి హడావుడి చేయనిలా నేను. నాది పెద్ద ఫ్యామిలీ, నలుగురు ఆడపిల్లలు, వాళ్ళ సంతానం. నా అన్నకిద్దరు ఆడపిల్లలు ఉన్నారు. కాబట్టి అందరికీ, నా ఫ్యామిలీ మొత్తానికి నేను అదే కండిషన్. మనమేం అదేం పబ్లిసిటీ చేయాల్సిన అవసరం ఏం లేదు, హడావుడి చేయాల్సిన అవసరం లేదు, సైలెంట్గా అట్టు వదిలేసేయండి. ఏదన్నా ఆ రూపాయన ఖర్చు పెట్టాలంటే అదేదో వాళ్ళ పేరున బ్యాంకులో వేయండి. వాళ్ళకి ఇంత బంగారం చేయించుకోండి బిడ్డలకి, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పా. కాబట్టి నా బిడ్డలారా, దేవుడు నాకు అనుగ్రహించిన ఆత్మీయులారా, నన్ను వెంబడించే ప్రియమైన పిల్లలారా, మీకు కూడా ఆడపిల్లలు ఉన్నారు, దయచేసి చాటింపు వేయకండి. అన్యులు చేసే పని అది. మనమేమో అదేం పబ్లిక్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు పిచ్చి పనులు చేయకండి. ఆ లేదు బ్రదర్, మా బంధువుల్లో చాలామంది అలా చేశారు, మేము కూడా చేస్తామంటే వాళ్ళకి నీకు తేడా లేదు. వాళ్ళు మన దానికి వచ్చి చదివింపులు ఇచ్చారంటే, నీ కార్యక్రమాలకు వచ్చి చదివింపులు ఇచ్చారంటే, వాళ్ళ కార్యక్రమాలకు కూడా నువ్వు వెళ్ళి చదివింపులు ఇవ్వాలంటే పెళ్ళికి వెళ్ళు. ఇట్లాంటి వాటికి నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదు, వాటిని ప్రోత్సహించాల్సిన అవసరం లేదు, నువ్వు చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్పింది కరెక్టే అనిపిస్తే నేను చెప్పింది ఫాలో అవ్వండి. కరెక్టే అనిపిస్తే కాదు, మైండ్ సరిగ్గా పనిచేస్తే కరెక్టే అనిపిస్తుంది. ఇక ఏదో మైండ్లో వేరే వేరే పెట్టుకొని నా మాట మీద గౌరవం లేకపోతే నేను చేయగలిగింది ఏం లేదు. కానీ అదొకటి గుర్తుపెట్టుకోండి. రెండోది, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఆ పెళ్ళిళ్ళలో లేకి లేకుండా జాగ్రత్త పడండి. లేకి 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 లేకుండా జాగ్రత్త పడండి. ఏం లేకి? వాక్య వ్యతిరేకమైన లేకి ఏది ఉండొద్దు. మెయిన్ దేవుని పాటలు, దేవుని వాక్యం. పొద్దున కూటం అంటారు, పొద్దున్నే పదింటికి రమ్మంటే నాలుగింటికి వస్తారు కొంతమంది పెళ్ళిళ్ళకి. దయచేసి నీకు టైం ఉండొచ్చు, కానీ దైవజనుడి సమయం చాలా విలువైంది. చాలా బాధ్యతలు ఉంటాయి, దేవుడితో గడపాల్సి ఉంటుంది, వాక్యం చదువుకోవాల్సి ఉంటుంది, ప్రార్థన చేసుకోవాల్సి ఉంటుంది. నువ్వు పొద్దున పదింటికి అని చెప్పి చెప్పి సాయంత్రం నాలుగింటికి నువ్వు వస్తే అప్పుడు ఈ మధ్యలో ఎన్ని గంటలు పోతుంది ఆయనకి? కాబట్టి అలాంటి పిచ్చి పొరపాట్లు నన్ను వెంబడించే వాళ్ళు చేయొద్దు.
తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కి చెందిన వాళ్ళు ఎవరైనా సరే కొన్ని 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 విషయాల్లో కొంచెం మెలకువగా ఉండండి. మనం ఏది చేసినా స్పష్టత ఉండాలి, పారదర్శకత ఉండాలి, ప్రయోజనం ఉండాలి. పిచ్చోళ్ళు పడ్డ పిచ్చి పాటలు మనం పడొద్దు, వైనంతైనో లేని సోది పనులు మనం చేయొద్దు. నేను ఇప్పటికీ మేనల్లుళ్ళు మేనగోడల పెళ్లిళ్ళు చేశాను. నేను చేశాను, చాలా పెళ్లిళ్ళు చేశాను. పెళ్ళిళ్ళప్పుడల్లా నా బంధువులందరినీ పిలుస్తా, మొత్తాన్ని కూర్చోబెడతా, చక్కగా పాటలు పాడతా, చక్కగా వాక్యం చెబుతా, వాళ్ళ మనసును నొప్పించకుండా వాళ్ళు ఆలోచించేటట్టు నా సాక్ష్యం చెబుతా. అలా పెళ్ళిళ్ళకి వచ్చి విన్నోళ్ళలో చాలా మంది ఇప్పుడు దేవుడిని నమ్ముకున్నారు, రక్షణ పొందారు. ఆ పెళ్లి చేసుకునే బిడ్డలకు ఆ దీవెన రావాలంటే ఆ కూటమిలో కనీసం ఒక ఆత్మ రక్షింపబడాలి. డ్యాన్స్ పార్టీ చూసి ఎవడన్నా మారతాడా? లేకి పాటల కచేరీ పెడితే ఎవడన్నా మారతాడా? మరి ఏ మాట? దేవుని పాట. దేవుని పాటలు కొంతమందిని పట్టుకుంటాయి, దేవుని వాక్యం కొంతమందిని పట్టుకుంటుంది. పాట ఎట్ట పట్టుకుంటుంది అంటే పాటలో కూడా ఉండేది దేవుని వాక్యమే గనక వాక్యానికి ఆ దమ్ము ఉంది. అది పాట రూపంలో ఉన్నా, పద్య రూపంలో ఉన్నా, మాట రూపంలో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా సరే విన్నవారి హృదయాన్ని బ్రద్దలు చేసే శక్తి దైవ వాక్యంలో ఉంది కనుక దైవ వాక్యాన్ని వినిపించాలి. కొంతమంది తృణీకరిస్తే తృణీకరించవచ్చు, ఏడిశారు. వాళ్ళ మెప్పులు ఎవడికి కావాలి? పెళ్లి చేసుకునే వధూవరులకు దీవెన కావాలి, శాశ్వత ఆశీర్వాదం కావాలి. వాళ్ళకి వాక్యం అవసరం, కూర్చున్న వాళ్ళకి కూడా వాక్యం అవసరం కనుక నన్ను వెంబడించిన ఆత్మీయ బిడ్డలు దయచేసి వీటిని గుర్తుపెట్టుకోండి. Praise the Lord, hallelujah. చెప్పండి, మెచ్యూర్ ఫంక్షన్లు చేయొచ్చా? అవసరం లేదు. దాని గురించి మనం ఏమి హడావుడి చేయాల్సిన అవసరం నాకైతే ఇష్టం ఉండదు, నేనైతే చేయలేదు. నన్ను వెంబడించే వాళ్ళు కూడా మీ ఇష్టం.